South ఇండియాపై full focus పెట్టింది అధికార పార్టీ బీజేపీ. వరుస టూర్లతో ప్రస్తుతం ఫుల్ జోష్ మీద ఉంది. సౌత్ లో రాష్ట్రాల వారీగా లాంగ్ టర్మ్ ప్లాన్ అమలు చేసేందుకు కసరత్తును ప్రారంభించిన బీజేపీ ఆయా రాష్ట్రాల్లో అగ్రనేతల పర్యటనలతో బిజీ బిజీగా ఉంది. తమిళనాడులో యంగ్ లీడర్ అన్నామలైకి నాయకత్వం అప్పగించారు. కర్ణాటక అసెంబ్లీలో దెబ్బతిన్న లోక్సభ ఎన్నికల్లో పుంజుకుంటామని బీజేపీ అంచనా వేస్తోంది. ఇక తెలంగాణలోనూ ఈసారి బీజేపీకి ఎంపీ సీట్లు వస్తాయనే ధీమా పార్టీ నేతల్లో కనిపిస్తోంది. అలాగే ఏపీ, కేరళ, తమిళనాడులోనూ ఎంపీ సీట్లు గెలవాలని బీజేపీ యోచిస్తోంది. ప్రధాని మోదీ ఇవాళ మరోసారి తెలంగాణకు రాబోతున్నారు. ఇవాళ ఆయన జగిత్యాలలో నిర్వహించే విజయ సంకల్ప సభలో పాల్గొనబోతున్నారు. ఏపీలో సభ ముగించుకున్న తర్వాత ప్రధాని మోదీ డైరెక్ట్ హైదరాబాద్కు వచ్చేశారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి రాజ్భవన్ చేరుకున్నారు. నిన్న రాత్రి రాజ్భవన్లోనే బస చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్,
ఎస్ ఝాన్సీ రాణి, ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జగిత్యాల సభలో ఆయన పాల్గొనబోతున్నారు. పది గంటలకు రాజ్భవన్ నుండి బయలుదేరి పదకొండు గంటలకల్లా ఆయన జగిత్యాల చేరుకుంటారు. పదకొండున్నరకు జగిత్యాలలో జరిగేటువంటి ఆ విజయ సంకల్ప సభలో ఆయన పాల్గొనబోతున్నారు. అయితే ఆ షెడ్యూల్ వచ్చిన తర్వాత తెలంగాణలో ఇది మొదటి పర్యటనగా మనం చెప్పుకోవచ్చు. నాగర్ కర్నూలులో ఆయన పర్యటించినప్పటికీ ఆయన పర్యటించి వెళ్ళిన తర్వాత ఆ
అయినప్పటికీ ఆయన పర్యటించి వెళ్ళిన తర్వాత షెడ్యూల్ వచ్చినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత తెలంగాణలో మొదటిసారి పర్యటిస్తున్నటువంటి నరేంద్ర మోదీ ఏం కామెంట్ చేయబోతున్నారు, ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలను ఉద్దేశించి ఆయన ఏం మాట్లాడబోతున్నారు అనేది కొంత ఆసక్తి రేపుతున్నటువంటి పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పటికే కవిత అరెస్ట్ అయి ఉన్నటువంటి సందర్భం కనబడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి అవినీతి మీద, కేసీఆర్ కుటుంబం మీద, లేకపోతే కాంగ్రెస్ మీద ఎలాంటి కామెంట్స్ చేయబోతున్నారు అనేది కూడా కొంత ఆసక్తి రేపుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. నాగర్ కర్నూలు సభలో ఆయన కొంత ఇండైరెక్ట్గా మాట్లాడినటువంటి సందర్భం అయితే కనబడినప్పటికీ ఇక్కడ ఏదైనా ఇంకా డైరెక్ట్గా మాట్లాడతారా లేదా అనేది ఇంకా చూడాల్సిన అవసరం అయితే ఉంది. మొత్తంగా నరేంద్ర మోదీ జగిత్యాల్లో మాట్లాడేటువంటి కామెంట్స్ ఖచ్చితంగా రాజకీయాల్లో మరోసారి హాట్ టాపిక్గా మారే అవకాశం అయితే కనబడుతుంది. మనం మరొక అంశాన్ని కూడా ఇక్కడ గమనించాల్సిన అవసరం ఉంది. ఏదైతే సౌత్ ఇండియాను టార్గెట్ చేసినటువంటి బీజేపీ నేతలు హైదరాబాద్ సెంట్రిక్గా, తెలంగాణ సెంట్రిక్గా పావులు కదుపుతున్నట్టుగా కొంత కనబడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తం సౌత్ ఇండియాలో నూట ఇరవై ఏడు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. ఇక్కడ ప్రస్తుతం బీజేపీకి ఉన్నటువంటి బలం కేవలం ఇరవై తొమ్మిది మాత్రమే. దీన్ని పెంచుకోవాలన్న ఉద్దేశంతో కూడా బీజేపీ ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దాదాపు మొత్తం నూట ఇరవై ఏడు సీట్లలో నలభై నలభై ఐదు సీట్లకు పైగా సాధించాలన్నటువంటి టార్గెట్ను బీజేపీ పెట్టుకున్నది. అందులో భాగంగానే వరుసగా సౌత్ ఇండియా పర్యటనలు నరేంద్ర మోదీ చేస్తున్నారు. సౌత్ ఇండియా పర్యటనకు వచ్చినటువంటి సందర్భాల్లో హైదరాబాద్లోనే నరేంద్ర మోదీ బస చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూసుకోవచ్చు. ఇటీవల నాలుగు ఐదు తేదీల్లో, అంటే ఈ నెల నాలుగు ఐదు తేదీల్లో నరేంద్ర మోదీ తెలంగాణ పర్యటన చేయడం జరిగింది. ఆదిలాబాద్కు రావడం జరిగింది. ఆదిలాబాద్కు వచ్చిన తర్వాత ఇక్కడే ఆదిలాబాద్కు వచ్చినటువంటి నరేంద్ర మోదీ అక్కడ నుండి తమిళనాడుకు వెళ్ళినటువంటి పరిస్థితి. మళ్ళీ అదే అదే అదేవిధంగా తమిళనాడుకు అక్కడ నుండి వెళ్ళినటువంటి నరేంద్ర మోదీ హైదరాబాద్కు వచ్చి బస చేసి తెల్లారి సంగారెడ్డి సభలో పాల్గొని గుల్బర్గాకి వెళ్ళినటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు, కర్ణాటకలో ఉన్నటువంటి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే వరుసగా తెలంగాణ, అదేవిధంగా కర్ణాటక, ఒడిస్సా, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ పర్యటనను నరేంద్ర మోడీ ఎక్కువగా చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ఇటీవల పదిహేనవ తేదీల ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో రోడ్ షో చేసినటువంటి నరేంద్ర మోదీ రాత్రి ఇక్కడనే బస చేసుకొని ఆ తర్వాత ఇక్కడ నుండి కర్ణాటక వెళ్ళినటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. అదేవిధంగా నాగర్ కర్నూలు సభ ముగించుకొని కర్ణాటక వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత నిన్న ఆంధ్రప్రదేశ్లో సభ ముగించుకొని మరోసారి హైదరాబాద్కు వచ్చి ఇక్కడనే బస చేసి ఈరోజు జగిత్యాల సభలో ఆయన పాల్గొనబోతున్నారు. ఇక్కడ నుండి కూడా మరో రాష్ట్రానికి ఆయన వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఇట్లా ఏదైతే సౌత్ ఇండియా పర్యటనలు చేస్తున్నటువంటి సందర్భంలో వరుసగా
Okay
హైదరాబాద్లోనే బస చేయడం, ఇక్కడ బస చేస్తూనే హైదరా సౌత్ ఇండియాను టార్గెట్ చేసుకుని మొత్తం నూట ఇరవై ఏడు పార్లమెంట్ స్థానాల్లో కనీసం నలభై ఐదు సీట్లకు సాధించాలన్న ఉద్దేశంతో అయితే బీజేపీ ఉన్నట్టుగా తెలుస్తుంది.
right, thank you Ajay.